హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మేమైతే 1 వీక్ ట్రిప్కి వెళ్ళాము. అవి ఏంటంటే Tirupati, శ్రీకాళహస్తి, కాణిపాకం. సో మేమైతే చెన్నై నుంచి బయలుదేరాము. మా అత్తయ్య వాళ్ళు గుంటూరు నుంచి వచ్చారు. నేనైతే 1 వీక్ లైవ్కి రాకపోవడానికి కారణం ఇదేనండి, ట్రిప్పులతోనే సరిపోయింది. సో వీడియోస్ తీసాను కానీ ఎడిట్ చేసి అప్లోడ్ చేసే టైం నాకు అసలు దొరకలేదు. సో అందుకని చెప్పి Tirupati నుంచి వచ్చిన తర్వాత వీడియోస్ అన్నీ చూసుకొని ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. మేమైతే చెన్నైలో 2:30కి ట్రైన్ ఎక్కాము. Tirupati లో దిగేసరికి 6, 6:30 అయింది. ఇక వెంటనే రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఇదేదో శ్రీవారి సన్నిధి అంట. లోపలికి వెళ్ళంగానే చాలా పాజిటివ్ వైబ్స్ అండి, చాలా అంటే చాలా బాగుంది. లోపలికి వెళ్ళంగానే రకరకాల వినాయకుడి విగ్రహాలతో చాలా బాగా షోకేస్లో పెట్టారు. ఇంకా వాటిని మా పిల్లలు చూస్తూ ఆడుకున్నారు. నాకైతే చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చాయి లోపలికి వెళ్ళంగానే. అదేంటో Tirupati లో దిగంగానే పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చేస్తాయి, అవునా కాదా? ఇది శ్రీవారి సన్నిధి. ఈ సత్రంలో అయితే లోపల వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. మేము వెళ్ళే టైంలో పూజలు చేస్తున్నారు. వెళ్ళంగానే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇక మాకైతే రూమ్ వచ్చేసింది. ఇంకా వెళ్తున్నాం అన్నమాట రూమ్కి. చూడండి మీరే ఎంత పీస్ఫుల్గా ఉందో ఈ ప్లేసు. టెంపుల్ చక్కగా మిడిల్లో కట్టారు, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా మేము ట్రైన్ దిగాం కదా, ఫేస్ మొత్తం డల్గా అయిపోయింది అనమాట. ఇంకా రూమ్కి అయితే వచ్చేసాము. నేనైతే రూమ్ ఎలా ఉంటుందో అని భయపడ్డాను, ఎందుకంటే మా పెద్ద అబ్బాయికి OCD problem అనమాట. సో నీట్గా లేకపోతే అసలు ఉండడు. సో భయపడ్డాను, కానీ నేను భయపడినట్లు ఏం లేదు. చాలా నీట్గా ఉంది రూమ్ కూడా. వాడు కూడా బాగుంది మమ్మీ అంటున్నాడు. సో ఇంకా రూమ్ అయితే మీరే చూడండి, చాలా చక్కగా నీట్గా ఉంది. ఇంకా బాల్కనీ ఓపెన్ చేయంగానే సిటీ అయితే చాలా బాగా కనిపించింది. మీరే చూడండి లొకేషన్ ఎంత బాగా కనిపిస్తుందో. అదే మాకు చెన్నైలో అయితే బయట లొకేషన్ అసలు ఏమీ కనిపించదు. సో ఇక్కడ వెంటిలేషన్ వచ్చేసి చాలా బాగా నచ్చింది మాకైతే. ఇంకా మా ఇద్దరు పిల్లలు అయితే సూపర్గా ఆడుకుంటున్నారనమాట. ఇంకా మా చిన్నోడు వీడియో తీస్తున్నానని చెప్పి యాక్టింగ్ చేస్తున్నాడు ఇక నిద్రపోయినట్టుగా. ఇంకా మాది వచ్చేసి లాస్ట్ ఫ్లోర్ అన్నమాట. ఇక్కడ నుంచి చూస్తే భయం వేసింది, కానీ కింద నా ప్లేస్ చాలా బాగుందని చెప్పి వీడియో తీశాను. మీరే చూడండి ఎంత బాగుందో. మధ్యలో టెంపుల్ చాలా బాగా అనిపించింది. ఇంకా బోర్ కొడుతుందని చెప్పి అలా అవుటింగ్కి బయటకు అయితే వచ్చాము, టీ ఏదో ఒకటి తాగుదామని చెప్పి.
జర్నీ చేసాం కదా, ఫేసెస్ మొత్తం డల్గా అయిపోయాయి. ఇంకా అలా నడుచుకుంటా వెళ్ళి ఇంకా టీ ఆర్డర్ చేసుకొని తాగాము. ఇంకా పిల్లలకేమో బాదం పాలు ఆర్డర్ చేసాము. అలా అవి తాగుతూ half an hour time pass చేసాము. తర్వాత ఇంకా డైరెక్ట్గా డిన్నర్కి హోటల్కి వెళ్ళిపోయాము. యాక్చువల్గా సత్రంలో ఫ్రీ ఫుడ్ ఉంటుంది, కానీ పిల్లలు తింటారో తినరని చెప్పి హోటల్కి వెళ్ళాము. ఇంకా తినేసి నిద్రపోయామన్నమాట. ఇంకా మార్నింగ్ లేచి బాల్కనీలో నుంచి వ్యూ చాలా బాగుంది చూడండి. ఎర్లీ మార్నింగ్ వ్యూ ఎంత బాగా అనిపించిందో, చాలా బాగా అనిపించి వీడియో తీశాను. మీరే చూడండి ఆ కొండల మధ్యలో సిటీ ఎంత బాగుందో, అవునా కాదా? చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఈ వ్యూ చూడంగానే. ఇంకా మార్నింగ్ 7 అయింది. మా అత్తయ్య వాళ్ళు కూడా వచ్చేసారు. ఇక అందరం కార్ మాట్లాడేసుకొని కొండపైకి అయితే వెళ్ళిపోయాము. చూడండి కొండ వ్యూ చాలా బాగుంది కదా. ఇంకా కొండపైకి వెళ్ళంగానే రూమ్ తీసుకొని టిఫిన్ చేసేసి మా హస్బెండ్ వాళ్ళు అయితే పిల్లల్ని గుండు గీయించడానికి తీసుకెళ్లారు. ఇంకా మా పెద్ద అబ్బాయి అయితే వీడియో ముందుకు అస్సలు రావట్లేదు, గుండు గీయించారని చెప్పి సిగ్గుతో. ఇంకా ఫ్యామిలీ మొత్తం మొక్కు కదా, నేను కూడా మొక్కుకున్నాను గుండు గీయించుకుంటానని చెప్పి. సో అందుకని చెప్పి గీయించుకున్నాను. ఇంకా అందరం రెడీ అయిపోయి దర్శనానికి 2:30కి స్టార్ట్ అయ్యాము. రిటర్న్ వచ్చేటప్పటికి 6:30 అయిపోయింది. ఇంకా మాది వచ్చేసి 300 రూపీస్ టికెట్స్ అనమాట, అందుకే తొందరగా అయిపోయింది. ఇంకా బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి కదా, సో Tirupati మొత్తం లైటింగ్ పెట్టారనమాట. ఈ లైటింగ్లో Tirupati మొత్తం వెలిగిపోతుంది అనమాట. మీరే చూడండి ఎంత బాగుందో. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత పిల్లలకి ఏదో ఒకటి తీసుకుందాంలే అని చెప్పి షాపింగ్కి అయితే వెళ్ళాము. ఇలా కొన్ని కొన్ని తీసుకున్నాము. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఏమో మేము Tirupati ఎప్పుడు వెళ్ళినా కంపల్సరీగా వర్షం అయితే పడుతుంది మధ్యలో. ఇంకా వర్షం పడుతుందని చెప్పి కంగారు కంగారుగా కొన్ని వీడియోలు అయితే తీసేసి ఇంకా రూమ్కి అయితే వచ్చేసాను. ఇంకా నైట్ రూమ్కి వెళ్ళిపోయి డిన్నర్ చేసేసి నిద్రపోయాము. ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగే లేచి ఇంకా 6కే రిటర్న్ స్టార్ట్ అయిపోయాము అనమాట. ఎందుకంటే kanipakam వెళ్ళాలని చెప్పి 6కే స్టార్ట్ అయిపోయాము. ఎర్లీ మార్నింగ్ కొండ వ్యూ చూడండి చాలా బాగుంది కదా. ఇంకా కిందకి దిగిపోయిన తర్వాత టిఫిన్ చేసేసి కార్ మాట్లాడేసుకొని kanipakam కూడా స్టార్ట్ అయిపోయాము. ఇంకా kanipakam అయితే వచ్చేసాము. Tirupati నుంచి kanipakam రావడానికి 1.5 అవర్ టైం జర్నీ అయితే పట్టింది. ఇంకా kanipakam వచ్చేసిన తర్వాత కారులోనే చెప్పులు అవన్నీ వదిలేసి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. నేనైతే kanipakam రావడం ఇదే ఫస్ట్ టైము. గుండెలో నాకైతే వీడియోస్ అస్సలు దిగాలనిపించట్లేదు. అంటే ఫస్ట్ టైం గుండు చేయించుకున్నాను, ఎప్పుడో చిన్నప్పుడు చేయించుకున్నాను, మళ్ళీ ఇప్పుడే చేయించుకున్నాను. సో నాకు ఏదోలా అనిపించి వీడియోస్లో కూడా సరిగ్గా కనిపించలేదన్నమాట. ఇంకా kanipakam వ్యూ వచ్చేసి ఇదన్నమాట. ఎలా ఉందో మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి.
ఇంకా kanipakam లో దర్శనం అయిపోయిన తర్వాత తిరుచనూరు బయలుదేరాము. తిరుచనూరులో ఎలాంటి వీడియోస్ తీయలేదండి. ఇంకా తర్వాత రూమ్కి వెళ్ళి వన్ డే నైట్ స్టే చేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ శ్రీకాళహస్తి అయితే బయలుదేరాము. శ్రీకాళహస్తి వచ్చేటప్పటికి 11 అయిపోయింది. దర్శనం అయ్యేటప్పటికి 1:30 ఇలా అయిపోయింది అనమాట. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత లంచ్ చేసేసాము. లంచ్ చేసిన తర్వాత ఇంకా కాసేపు షాపింగ్ అయితే చేసాము. షాపింగ్ చేసిన తర్వాత మేము శ్రీకాళహస్తి నుంచి చెన్నైకి బస్సు ఎక్కేసాము. మా అత్తయ్య వాళ్ళు గుంటూరుకి ట్రైన్ ఎక్కేసారండి. ఇది అండి వ్లాగు. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.